బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తీవ్ర విమర్శలు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయినప్పటికీ కేటీఆర్ కి అహంకారం తగ్గలేదని హాట్ కామెంట్స్ చేశారు. చింత చచ్చినా పులుపు చావట్లేదుగా కేటీఆర్ పరిస్థితి ఉందని సెటైర్లు వేశారు. ఓటమి చవి చూసి 12 గంటలు కాకముందే media ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడారని విమర్శించారు. కాంగ్రెస్ గుర్తు గాడిదపై ఎక్కించి ఊరేగింపులు చేశామని అహంకారపు మాటలు మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. జూబ్లీహిల్స్ లో జిమ్మిక్కులు చేసి ప్రజల చైతన్యం ముందు చిత్తైన కేటీఆర్ కు బుద్ధి రాలేదని ఆయన ఆది శ్రీనివాస్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
చింత చచ్చినా పులుపు తగ్గలేదన్నట్టుగా ktr పరిస్థితి ఉంది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించినప్పటికీ ఓటమి చెంది 12 గంటలు కాకంటే ముందే media ముందుకు వచ్చి తన అహాన్ని, అహంకారాన్ని చూపిస్తున్న పరిస్థితి చూస్తుంటే తమ మైండ్ గేమ్తో తప్పుడు ఫేక్ సమాచారంతో ప్రజల్ని తప్పుదో పట్టించాలని జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ చేసిన ప్రజలు విజ్ఞులై వారి విష ప్రచారాన్ని తిప్పికొట్టి అత్యధిక మెజారిటీతో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే ఒక ఎన్నికతోనే అంత ఎగిరిపడుతున్నారు. మీరు ఓటమి చెందినప్పుడు మీ కాంగ్రెస్ పార్టీ గుర్తుకు మేమేమైనా గాడిద మీద ఊరేగించామా అని అంటున్నారు. ఒక ఎన్నిక కాదు ktr, 2023 ఎన్నికల్లో అసెంబ్లీలో మిమ్మల్ని చిత్తు చేశాం. లోకసభ ఎన్నికల్లో మీరు చిత్తు చిత్తుగా ఓడేలా మీరు జీరోకే పరిమితం చేసేలా చేశాం. కంటోన్మెంట్ ఎన్నికలు, నిన్నటి జూబ్లీహిల్స్ ఎన్నికలు, నిన్నటి ఎన్నికల్లో పోలైన ఓట్లలో 51% కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఈరోజు ఎందుకు మీరు ఉలికి పడుతున్నారు చెప్పంటున్నా. ఎన్ని ఎన్నికల్లో నీ పార్టీని ఈరోజు ఓడించింది కాంగ్రెస్ పార్టీ కాదని అడుగుతున్నా. ప్రజల అభిమానాన్ని చూరుకొని మేము ముందుకు పోతా ఉంటే ఎందుకు మీరు ఇంకా అహంకారాన్ని తగ్గించుకుంటలేరండి? కొద్ది రోజులు మీరు ఏం మాట్లాడకుండా ఉండుంటేనే మీ బీఆర్ఎస్ పార్టీ బతుకుతుంది తప్ప ఈరోజు మీ వైఖరి వల్లనే. నిన్ననే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, మీ అహంకారాన్ని, ఈ మీ అసహనాన్ని కొంచెం తగ్గించుకోమని. అయినా ఓటమి చెందిన 12 గంటలు కాకముందే.